హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలనేసి అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. చాలా రోజుల తర్వాత అయితే లాంగ్ వీడియోలోకి వచ్చానండి. సో ఏంటి అనేసి అని అంటే మేమైతే రూమ్ అయితే షిఫ్ట్ అవుతున్నామండి. సో టూ ఇయర్స్ అయితే ఈ ఇంట్లో ఉన్నాము. సో మేమైతే ఈ రూమ్ ఈ ఇంట్లో ఉన్న ఈ ఇంట్లో నుండి వేరే ఇంటికి అయితే షిఫ్ట్ అవుతున్నాము. సో అందుకోసం అని అయితే మేమైతే ప్యాకెట్స్ అండ్ మూవర్స్ నుంచి వెళ్ళి మేమైతే బుక్ చేసుకున్నామండి. ఇలా రూమ్ షిఫ్ట్ చేయడానికి అయితే కొంతమందిని పంపిస్తారు వాళ్ళు. వెహికల్ అండ్ ఒక నలుగురు మనుషులను అయితే పంపిస్తారు. మేమే షిఫ్ట్ చేసుకోవడం మాకు చాలా ఇబ్బందిగా ఉంటుంది అనేసి అయితే మేము ఎవ్రీ టైం షిఫ్ట్ చేసినప్పుడల్లా మేము ప్యాకెట్స్ అండ్ మూవర్స్ నుంచి మేమైతే బుక్ చేసుకుంటాము. వాళ్ళే వచ్చి సామాన్ అంతా తీసి అన్నీ ప్యాక్ చేసి వాళ్ళు మనం ఏ అయితే ఇంటికి వెళ్తున్నామో అక్కడ మన సామాన్లన్నీ సెట్ చే పెట్టేసి వెళ్తూ ఉంటారు. మనము ఈ రూమ్ నుంచి షిఫ్ట్ అయ్యే ముందు అయితే వాళ్ళే ఎక్కడున్న సామాన్ అయినా తీసి వాళ్ళు అన్నీ ఒక దాంట్లో పెట్టేసి వాళ్ళైతే సదిరేస్తారు. అక్కడికి వెళ్ళాక మనం ఏ రూమ్కి అయితే షిఫ్ట్ అవుతున్నామో అక్కడికి వెళ్ళాక ఏ రూమ్లో సామాను ఆ రూమ్లో పెట్టేసి వెళ్తారండి. చాలా బాగుంటుంది సర్వీస్ అయితే. ఏ చిన్న మిస్టేక్ లేకుండా వాళ్ళైతే మన సామాన్లను జాగ్రత్తగా మన సామాన్లను తీసుకొని డీసీఎంలో ఎక్కించి వాళ్ళ వెహికల్లోనే ఉంటుందండి డీసీఎం అయితే. అందులో ఎక్కించి మనం ఎక్కడైతే డ్రాప్ లొకేషన్ పెడతామో అక్కడికి తీసుకొని వెళ్తారు. చాలా బాగుంటుందండి వీళ్ళ సర్వీస్ అయితే. మేము ఎవ్రీ టైం వీళ్ళకైతే బుక్ చేసుకొని వాళ్ళని పిలిపించుకుంటూ ఉంటాము. చూసారు కదా, ఎక్కడ సామాన్ అక్కడ తీసి ఇలా నీట్గా పెద్ద పెద్ద ఎలక్ట్రానిక్ ఐటమ్స్, పెద్ద ఐటమ్స్ ఇలా క్రాక్ రాకుండా ఏ ఏ ప్రాబ్లం రాకుండా అలా అయితే సీల్ చేసేస్తారు. ఏ చిన్న వస్తువును కూడా మిస్ కాకుండా అన్నీ తీస్తూ ఉంటారండి. డబ్బులు ఏదైనా ఉన్నా కూడా అసలు మనవి మనకే ఇచ్చేస్తారు. ప్రతి ఒక్క ఐటెంని జాగ్రత్తగా ప్యాక్ చేస్తారండి. వాళ్ళు పెద్ద పెద్ద డబ్బాలు తీసుకొని వస్తారు. వాళ్ళ ఏదైనా బట్టలు అవన్నీ అయితే మన బెడ్షీట్లలో సదిరేస్తారు. ఇంకేదైనా ఐటమ్స్ ఉంటే డబ్బాలలో సదిరి ఇలా సీల్ అయితే చేస్తారండి. మళ్ళీ కింద పడిపోకుండా సీల్ చేస్తారు. మంచిగా టైట్గా సీల్ చేసి వాళ్ళే డీసీఎంలోకి ఎక్కిస్తూ ఉంటారండి. చూసారు కదా, డ్రెస్సింగ్ టేబుల్ మిర్రర్ క్రాక్ రాకుండా ఏ ప్రాబ్లం లేకుండా అలా అయితే కవర్ చేశారు. ఇవంతా మా సామాన్ అండి. మా పాతి మేము ఈ ఇంట్లో ఫస్ట్ ఫ్లోర్ నుంచి వెళ్ళి అయితే వెళ్ళిపోతున్నాము. టూ ఇయర్స్ అయితే ఈ ఇంట్లో ఉన్నాము. సో ఇప్పుడైతే వెళ్ళాల్సి వస్తుంది. ఇలా అయితే వాళ్ళే చిన్నగా నిమ్మలంగా వాళ్ళే సామాన్ అయితే దింపేస్తారండి. మనకి ఏ ప్రాబ్లము ఉండదు. ఇంకా మనమైతే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదా. సో వాళ్ళు డైలీ చేసే అలవాటు ఉంటుంది కదా, వాళ్ళు చాలా జాగ్రత్తగా వాళ్ళే చేసుకుంటూ ఉంటారండి. వాళ్ళకి బుక్ చేసుకునేందుకు డబ్బులు పడుతూ ఉంటాయి. లొకేషన్ బట్టి డబ్బులు అయితే తీసుకుంటూ ఉంటారండి. చూసారు కదా, మా సామాన్ అయితే అన్నీ తీసి ప్యాక్ చేసేసి డీసెంలోకి అయితే ఎక్కిస్తున్నారు. అంత పెద్ద డీసెం నిండిపోయిందండి మా సామాన్ అయితే మొత్తము. అసలు ఏం సామాన్ ఉందో కూడా అర్థం కాకుండా ఉంది ఇంట్లో. ఏదో నార్మల్గా హైదరాబాద్లో ఉంటున్నాం అనేసి అని వచ్చి ఇన్ని సామాన్లు తీసుకున్నాం మేము. ఏ ఒక్క సామాను లేదు అనేసి అని అనకుండా తీసుకోవాలి తీసుకోవాలి అని అనిపిస్తుంది. తీసుకున్నాక తీరా ఇలా షిఫ్టింగ్ అయ్యేసరికల్లా ఇంత ప్రాబ్లం అవుతుంది. ఎంతైనా ఓన్ హౌస్ ఉండడం బెటర్ అని అనిపిస్తుంది. ప్రతిసారి షిఫ్ట్ అయిన ప్రతిసారి చాలా బాధగా అనిపిస్తుంది. మనకు కూడా ఒక సొంత ఇల్లు ఉంటే బాగుండు హైదరాబాద్లో అనేసి అని. సో ఏం చేస్తాం, ఫ్యూచర్లో ఎప్పటికైనా ఇల్లు కొనుక్కోవాలనేదే నా ఒక డ్రీమ్ అండి. అండ్ ఫైనల్గా అయితే మేము కొన్న కొత్తగా ఉండాలనుకుంటున్న రూమ్కి అయితే వచ్చాము. చూసారు కదా, ఇదే అండి. మేము గ్రౌండ్ ఫ్లోర్లో తీసుకున్నామండి. ఫస్ట్ ఫ్లోర్ ఇంత ముందుకైతే పాత రూమ్ అయితే ఫస్ట్ ఫ్లోర్లో ఉండేది, ఇదైతే గ్రౌండ్ ఫ్లోరేనండి. చూసారు కదా, ఇది సెల్లారు ఇదండి. రూమ్లు అయితే ఇలా ఉన్నాయి. సో మాకు తగ్గట్టుగా మేమైతే సింగిల్ బెడ్రూమే తీసుకున్నాము. ఇప్పుడైతే రెంట్లు అయితే చాలా హెవీగా పెంచేశారు కదా. సో మాకు నా మా ఇద్దరు పిల్లలకి మాకు సరిపోయేటట్టు సింగిల్ బెడ్రూమ్ అయితే తీసుకున్నామండి.
ఫైనల్గా అయితే ఫ్యామిలీ మొత్తం రూమ్లో అయితే వెళ్ళిపోయారు.
ఇలా అయితే సామాన్లు ఎక్కడ ఏ రూమ్లో సామాన్లు ఆ రూమ్లో వేసేసి వాళ్ళైతే వెళ్ళిపోతారండి.
అన్నీ చదువుకోవాలి.
మన మనం అవన్నీ నీట్గా సదురుకోవాలి.
అన్నీ సెట్ అయితే చేస్తారు కానీ ఇలా అయితే రూమ్ అయితే షిఫ్ట్ చేసాము మేము. ఏ రూమ్లో ఆ రూమ్లో వేసి వాళ్ళైతే వెళ్ళిపోయారు. అన్నీ సెట్ చేసుకోవాలి. చాలా ఫ్రీ చాలా పని అయితే నాకు ఉంది. ఒక టూ త్రీ డేస్ టైం అయితే ఖచ్చితంగా పడుతుంది. అన్నీ క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. సో ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి మా ఛానల్ని. అక్కడ చూసారా, మేము మేమున్న పాత ఇల్లు ఇక్కడ కనిపిస్తుంది కదా. సో చాలా మిస్ అయిపోయాము. Bye friends.